Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. పిల్లలందరూ సాయంత్రం సరదాగా ఎక్కడికైనా బయటికి వెళ్దామని అంటే బయటకంటేనే ఇంట్లోనే ఎక్కువ అలా చేస్తారని పిల్లల్ని తీసుకుని అలా బయటకైతే వచ్చేసాం. సరే ఎక్కడికి వెళ్దామని ఆలోచిస్తూ ఆర్ట్స్ కాలేజ్ వైపు అయితే తిరిగామన్నమాట. దారిలో చిన్న సాయిబాబా గుడి కనిపిస్తే అక్కడ బాబా దర్శనం చేసుకుని మళ్ళీ బయలుదేరాం. అక్కడి నుంచి అలా వెళ్తూ ఉండగా మాకు ఆర్ట్స్ కాలేజ్ దగ్గర సిటీ స్క్వేర్ కనిపించిందండి. అక్కడ చాలా డెవలప్ చేసి వీకెండ్స్లో కాసేపు ఫ్యామిలీస్ పిల్లలు సరదాగా గడపడానికి బాగా డెవలప్ చేశారనమాట. ఆ డెవలప్మెంట్లో భాగంగానే డెకరేటివ్గా, అట్రాక్టివ్గా అక్కడ వాటర్ ఫాల్ మోడల్లో ఫోకస్ లైటింగ్స్ అవి పెట్టారు. సో అవైతే చూసేద్దామని చెప్పి మేమైతే ఇక్కడికి వచ్చేసాం. చూస్తున్నారా, ఇదే అనమాట ఆ ప్లేస్ అనమాట. అక్కడైతే మంచి ఫోటోగ్రాఫిక్ ప్లేస్, చిన్నపిల్లలు ఆడుకోవడానికి, చూడడానికి, సరదాగా కాసేపు ఈవినింగ్ టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంటుందండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి సరదాగా గడపవచ్చు. వీకెండ్స్లో వచ్చి చక్కగా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. వాటర్ ఫాల్ మోడల్లో మంచి డిజిటల్ లైటింగ్తో డెవలప్ చేసేసారు చూడండి. అక్కడ చూసారా, పిల్లలు ఫౌంటైన్ దగ్గర బాగా ఆడుకుని వచ్చి ఇంకా మా వల్ల కాదు అన్నట్టుగా కూర్చోవడానికి ఏర్పాటు చేసిన గట్టు దగ్గరికి వచ్చి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు గంతులు వేసేస్తూ తిరిగి చాలా అల్లరి చేసి మళ్ళీ రిలాక్స్ అయ్యి అలసిపోయాను రా బాబు, కాళ్ళు నొప్పులు వచ్చాయా అన్నంతగా అల్లరి చేసేసారండి. అక్కడ తెగ తిరిగేశారనమాట అసలు కూర్చోకుండా. ఫౌంటైన్ చూసారా ఎంత అందంగా ఉందో, వాటర్తో కలర్స్ కలర్స్ కూడా పెట్టారనమాట అండి. లైటింగ్స్ అవి చూసారా. సో ఈ పిల్లలకి బయట ఇంట్లోనైతే ఉండదండి. శుభ్రంగా ఈ ఫౌంటైన్ దగ్గర ఆడి ఆడి ఇందా చూసారు కదా ఎలా ఆడారో. ఇప్పుడు మొత్తానికి అయితే గట్ల దగ్గరికి వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు చూడండి, ఇంకా రెండు నిమిషాలు అయ్యిందో లేదో అప్పుడే మళ్ళీ మొదలు పెట్టేశారు గట్ల మీద కూడా తిరుగుతూ తిరుగుతూ. అసలు వీళ్ళకి కాళ్ళు నొప్పులు రావో ఏంటో నాకు అర్థం కాదు, కానీ మేము ఇంటి దగ్గర నుంచి నడిచే వచ్చాం. అయినా సరే ఇక్కడ ఆ ఫౌంటైన్ దగ్గర అంతసేపు ఆడారు. మళ్ళీ ఇప్పుడు గట్ల మీద చూడండి ఎంతలా తిరిగేసి ఆడుకుంటున్నారు. అసలు వీళ్ళకి కాళ్ళు నొప్పులు అవి అనేవి ఏమైనా ఉంటాయంటారా, ఉండవంటారా? కానీ రాత్రి మాత్రం అసలు కదలకుండా పొద్దున్న దాకా పడుకుంటారనమాట. ఇప్పుడు చూడండి, పుష్ప సినిమా వచ్చింది కదా, తగ్గేదేలే అంటూ చెప్తున్నారనమాట. మీరే వినండి.
ఫ్లవర్ అనుకుంటివి, ఫైర్.
సో ఇంకైతే పిల్లలు అలసిపోయామా ఆకలేస్తుందని చెప్పేసి అన్నారండి. సో అందుకని ఏదైనా ఇప్పిద్దామని చెప్పేసి ఇదిగోండి దీనికి పక్కగానే ఈ స్ట్రీట్కి ఈట్ కనబడుతుంది కదండి, ఈ స్ట్రీట్కి ఈట్ స్ట్రీట్ అనే పేరుందండోయ్. వీకెండ్స్లో చాలా రష్గా, చాలా కలర్ఫుల్గా, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే పిల్లలు, ఫ్యామిలీలు అందరూ కూడా చక్కగా వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అక్కడ నుంచి పక్కనే ఉన్న ఈ ఈట్ స్ట్రీట్ ఫాస్ట్ ఫుడ్కి అయితే వచ్చేసాం. ఈ ఫుడ్ కోర్ట్ మొత్తం ప్లేస్ మొత్తం చూడండి ఎంత రష్గా ఉందో. వీకెండ్స్లో అయితే అసలు ఎప్పుడూ ఖాళీ ఉండదు. అన్ని రకాల ఫాస్ట్ ఫుడ్స్ ఇక్కడైతే చేస్తారు. ఇక్కడ చూడండి రోమాలి రోటీ చేస్తున్నారు. ముందుగా చూడండి రోటీని చిన్నగా మామూలుగానే చేశారు, కానీ దాన్ని తిప్పి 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 ఆ రొటేట్ చేయడంలోనే ఉందండి ఆ టాలెంట్ అంతా. దాన్ని తీసుకొచ్చి నిప్పులతో ఉన్న బోర్లించిన మూకుడు మీద వేశారు. అది జస్ట్ లైట్గా కాలిన తర్వాత తీసి హాట్ ప్యాక్లో పెట్టేశారు.
అలా దాన్ని ఎలా మడచొచ్చో అలా అన్నీ పెట్టేసి అందులో అయితే పెట్టేశారు. ఈ విధంగా రుమాలి రోటీ తయారైందండి. చాలా ఫాస్ట్గా చేస్తున్నాడండి. ఆర్డర్స్ కూడా చాలానే వస్తున్నాయి. అసలు ఖాళీయే లేదు అతనికి. అసలు అదంతలా ఎలా సాగుతుందో అసలు చూసారా ఎంత పెద్దగా చేశాడో. చిన్న మామూలు మన చపాతీ చేసుకున్న పిండి అంతా చేసి దాన్ని అంత పెద్దలా చేశారు. అందుకే దాన్ని రుమాలి రోటీ అంటారేమో. ఇక్కడ మొత్తం ట్వంటీ సిక్స్ షాపులు అయితే ఉంటాయన్నమాట అండి. సో ఇది వచ్చేసి షడాబ్ లాస్ట్ది అనమాట. బిర్యానీ, సూప్స్లు, స్టార్టర్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఈ పక్క ఇంకా కొన్ని ఓపెన్ చేసి లేనట్టుంది. ఇక్కడ చూడండి, రకరకాల ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఉన్నాయండి. బిర్యానీ సెంటర్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారా, అసలు ఖాళీ లేదు. స్ట్రీట్ అంతా కూడా ఫుడ్ కోర్ట్స్తో నిండిపోయింది. అలాగే జనాలతో నిండిపోయింది. వీకెండ్స్ ఖాళీ ఉండదండి. ఇక్కడ స్నాక్స్ అని, జ్యూసర్లని, వెజ్ నాన్ వెజ్కి సంబంధించిన అన్ని రకాల ఫాస్ట్ ఫుడ్స్ తయారవుతాయి అన్నమాట. అలాగే ఫ్రెష్ జ్యూసెస్ కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ చూడండి, హంగ్రీ బర్డ్స్ అని పెట్టాడండి. యాంగ్రీ బర్డ్స్ కార్టూన్ ప్రోగ్రామ్ పేరుతో హంగ్రీ బర్డ్స్ అని పెట్టారు. అంటే ఆకలితో ఉన్న పక్షులందరూ ఇక్కడికి రావాల్సిందే అనమాట. ఇక్కడ చూడండి, ఏదో స్పెషల్ డిష్ ప్రిపేర్ చేస్తున్నాడు. ఇదే రొటేట్ అవుతున్న non veg fast food snack చేయటం. ఇది ఫ్రై అవుతుండగా దాన్ని ఇలా లైట్ లైట్గా కట్ చేస్తూ ఉంటాడు. ఆ కట్ చేసిందే చూడండి ఎలా చేస్తున్నాడో. లైట్గా చిన్న రోల్కి సరిపడా రోటీలాగా. నేనైతే ఫస్ట్ ఇది పనసపట్టేమో అనుకున్నానండి. పనసపట్టును మనం ఎలా కట్ చేస్తామో అలా కట్ చేస్తున్నారని చెప్పి పనసపట్టుతో ఏదో స్పెషల్ ఐటమ్ అనుకుని చాలాసేపు చూశానండి. తీరా చూస్తే తర్వాత తెలిసింది దీని పేరు ఏంటని అడిగితే ఇది నాన్ వెజ్ ఐటమ్ అని చెప్పేసి చెప్పారనమాట. దెబ్బకి షాక్ తిన్నాను నేనైతే. షవర్మా అంటారటండి దీన్ని. సో దీని తర్వాత ఏంటంటే చూసారా, మొత్తం పనసపట్టు కుట్టినట్టే కుడుతున్నారనమాట ఇక్కడ. సో చాలాసేపు ఏదో వెరైటీ ఫుడ్ అని చెప్పేసి చాలా ఇంట్రెస్టింగ్గా అనుకున్నాను. తర్వాత షాక్ ఫీల్ అయ్యాను అనమాట. ఇప్పుడైతే చూసారా, రోటీని కట్ చేసి దానికి క్రీమ్లా రాసి కట్ చేసిన ఫ్రైడ్ నాన్ వెజ్ క్రష్ వేసి రోల్ చేసి ఓవెన్లో పెట్టి దాన్ని ఒకసారి బేక్ చేసి రోల్ చేసి దాన్ని నీట్గా ప్యాక్ చేసి సర్వ్ చేసేస్తున్నాడు.
మధ్యలో చెప్తున్నాను అనుకోకండి, పన్నీర్ పాట్ పరోటా అని చెప్పేసి ఒకటి ఉంటుంది. రెండు పరోటాలు ఇస్తారు. అది ఒకటి తీసుకుంటే మనం ముగ్గురికి కడుపు నిండిపోతుంది అనమాట. ఇంక భోజనం చేయక్కర్లేదు, ఆ విధంగా ఉంటుంది.
ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా తయారవుతుందన్నమాట మనం ఇందాక ప్రిపరేషన్ చేసింది. అలాగే మరొకళ్ళు ఇక్కడ వెజ్ బెర్రీ పిజ్జా అడిగారండి. సో అదే చూస్తున్నారు కదా, సాస్ వేసి ఈ అబ్బాయి తీసుకుంటున్నాడు. సో అలాగే నూడిల్స్ అవన్నీ కూడా ఇక్కడ చాలా బాగా ఫాస్ట్గా తయారు చేస్తారండి. అండ్ అలాగే క్వాలిటీ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. మేమైతే వెజ్ కాబట్టి నూడిల్స్ ఒకటే తీసుకున్నామండి, నాన్ వెజ్ అది మేము తినం కదా. సో మీ అందరికీ ఏంటంటే తెలుస్తుందని ఇవన్నీ షేర్ చేస్తున్నాను అంతే. సో వెజ్ అయితే నూడిల్స్ అది తిన్నామండి, చాలా బాగుంది. మిగిలినవన్నీ కూడా నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ కూడా చూస్తుంటే మరి బాగానే ఉన్నాయనిపించింది. తింటే ఎలా ఉంటుందో మరి నాకైతే తెలియదు.
సో ఫుడ్లో రకరకాల వెరైటీస్ కావాలనుకున్న వాళ్ళు అండ్ అలాగే కొంచెం రీజనబుల్ రేట్స్లో కావాలనుకునే వాళ్ళందరూ అయితే వెజ్ అయినా, నాన్ వెజ్ అయినా, జ్యూసెస్ అయినా, ఐస్ క్రీమ్స్ అయినా ఇక్కడికి వస్తే రకరకాల వెరైటీస్ అయితే తినచ్చు అనమాట అండి. కాసేపు సరదాగా కూర్చోవడానికి కూడా ఇక్కడ సిటీ స్క్వేర్ పాయింట్ ఉంది కదా.
సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారనమాట, ఎప్పుడెప్పుడు ఇస్తారా అని చెప్పి. ఆ తర్వాత ఇది ఏ వన్ బిర్యానీ పాయింట్ అని ఆల్ టైప్స్ ఆఫ్ బిర్యానీ ఉంటాయండి. ఈ పక్కనే జ్యూసెస్ కార్నర్ కూడా ఉంది. ఇక్కడ అన్ని రకాల ఫ్రూట్ జ్యూసెస్, ఫ్రెష్ జ్యూసెస్, అలాగే అన్ని రకాల మిక్స్డ్ జ్యూస్, మాక్టైల్స్ అన్నీ ఉంటాయండి.
సో ఇక్కడ అన్ని రకాల జ్యూసెస్, మాక్టైల్స్ అన్నీ ఉంటాయి. అండ్ అలాగే ఆ పక్కన చూసారా, మొత్తం ఆల్ రకాల టిఫిన్స్, అంటే నార్మల్గా మనం తినే టిఫిన్స్ అన్నీ కూడా ఇడ్లీ, పూరి, దోశ ఆ టై ఆ టైప్ అన్నీ కూడా అక్కడ దొరుకుతాయి అన్నమాట మనకి. ఆ పక్కన చూసారా, గ్రిల్ చికెన్ బార్బిక్యూ ఉందండోయ్. ఇది complete non veg fast food center. అబ్బో, రేట్స్ కూడా బాగానే ఉన్నాయనుకోండి. సో చూస్తున్నారా ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయి. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఫుల్ అనమాట అండి. ఇక్కడ చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో దానికి తగ్గట్టే రేట్లు కూడాను. ఇంకా తర్వాత వస్తే ఇక్కడ చూసారా, ఈ పొయ్యి మీద అయితే ఈ విధంగా అయితే కాల్చి అక్కడ పెడుతున్నారనమాట అండి. రోటీ మహల్ ఒకటి ఉందండి. ఇక్కడ ఆల్ టైప్స్ ఆఫ్ రోటీస్ అయితే తయారు చేస్తారనమాట. అలాగే ఇక్కడ చూడండి, ఒక ఫాస్ట్ ఫుడ్ ఐటెం తయారు చేస్తున్నాడు. ముందుగా ఆనియన్స్ ఫ్రై చేశాడు, తర్వాత లైట్గా పచ్చిమిర్చి, ఇంకా మసాలా కారం, ఉప్పు, ఇంకా గరం మసాలా, దానికి సంబంధించిన ఆయిల్, తన్ తర్వాత దానికి సంబంధించిన ఎసెన్స్ బాగా డీప్ ఫ్రై చేసి కలిపేస్తున్నాడు అనమాట. ఇలాగ డీప్ ఫ్రై చేసిన ఫాస్ట్ ఫుడ్స్ రెడీ చేసేస్తున్నారు చూడండి. దానికి సంబంధించిన ఎసెన్స్, ఇంకా మీకు గోబీ అంటే గోబీ, లేదా మిక్స్డ్ వెజ్ కావాలంటే మిక్స్డ్ వెజ్, అలా రకరకాల ఏది కావాలంటే అది మంచూరియా తయారు చేస్తున్నారనమాట ఇక్కడ. ఇక్కడ అందులో వెజ్, నాన్ వెజ్ కూడా ఉన్నాయండోయ్. అది వాళ్ళంతసేపు కష్టపడి అలా ఫ్రై చేసి తిప్పి తిప్పి మళ్ళీ కలిపి మళ్ళీ తిప్పి మళ్ళీ కలిపి రకరకాల ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి అంతసేపు చేసినందుకు చెప్పుకోవచ్చండి. అంత ఓపిగ్గా ఒక్క ప్లేట్ తయారు చేయడానికి ఎంత కష్టపడుతున్నారో వాళ్ళు కదండి. మనకు కావాల్సిన టేస్ట్ బాగా రావాలంటే ఆ మాత్రం కష్టపడాలన్నమాట వాళ్ళు. మనం దానికి తగ్గ ప్రైస్ పే చేయాలి కూడా. ఇదిగోండి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. జనాలు చూసారే ఎంత రష్గా ఉన్నారో అసలు, మామూలుగా అయితే లేరనమాట. సో దానికి తగ్గట్టే ఇక్కడ ఇన్ని ఫాస్ట్ ఫుడ్స్ అవి కూడా సెంటర్లు ఉన్నాయన్నమాట. మొత్తం ట్వంటీ సిక్స్ షాపులు అని చెప్పాను కదండి. ఇది చూసారా ఎన్ని రకాల ఐటమ్స్ పెట్టారో, మీకు ఎక్కడా దొరకని రకరకాల ఐటమ్స్ అయితే ఇక్కడ ఉంటాయండి. దానికి తగ్గట్టే రేట్లు కూడా ఉంటాయన్నమాట. ఇతను మాత్రం బాగా ఫ్రై చేస్తున్నాడు అనమాట. అసలు ఒక్కొక్క ఐటెం వేయడం, దాన్ని బాగా అందులో కలిసేటట్టు కలపడం, మళ్ళీ అదిగో చూసారా ఎలా తిప్పుతున్నారు. అంత టాక్టిక్స్ వస్తే కానీ మనం అలా తిప్పలేనుండోయ్. మన ఇంట్లో తిప్పామనుకోండి మన మీద పడిపోవచ్చు. వాళ్ళు అంత ప్రాక్టీస్ ఉంది కాబట్టి వాళ్ళకి అంతలాగా ఇది అనమాట.
సో చూసారా, సో ఆల్మోస్ట్ అయితే అయిపోయిందనమాట అండి. సో బాగా ఫ్రై అవ్వడం కోసం అని చెప్పేసి ఆ విధంగా అతను ఫ్రై చేసాను. అందులో చూసారా వాటర్ అంతా ఇంకిపోయింది. సో ఇంకైతే రెడీ అయిపోయిందండి. ప్లేట్లోకి అయితే తీసేస్తున్నారు. వెజ్ గోబీ మంచూరియా, దానిపైన ఏమో పచ్చి పుల్ పచ్చి ఉల్లిపాయలు అవి వేసి కొంచెం కొత్తిమీర సాస్ గార్నిష్ చేసి సర్వ్ చేసేసుకుంటున్నారు. అలా చూసేటప్పుడు మనకు కూడా నోరూరుతుంది కదండి, కానీ అది మనది కాదండి, వేరే వాళ్ళది. సో ఇప్పుడు ఏంటంటే దాని పక్కనే చూసారా నాన్ వెజ్కి సంబంధించి ఇంకొక స్టాప్ అయితే వచ్చేసిందండి. సో ఇంకా తర్వాత అలా వెళ్తూ ఉంటే మళ్ళీ వచ్చేయండి షాపులు. ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసెస్ అయితే వచ్చేసాయి. ఆ పక్కనే బార్బీక్యూ, ఇంకొకటి ఆ పక్కనే వచ్చి ఐస్ క్రీమ్ స్టాప్. చూసారా, ఐస్ క్రీమ్ అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే. సో ఈ స్ట్రీట్ అంత రష్గా ఉందో చూడండి, అసలు ఎక్కడా ఖాళీ లేకుండా కంటిన్యూగా జనాలు అనమాట అలా వెళ్తూనే ఉన్నారండి. అంత రాత్రి అయినా సరే చూడండి ఎక్కడ ఏ పార్కింగ్ ప్లేస్లోనూ ఖాళీ లేదు. అసలు ఎక్కడ చూసినా బైక్స్, జనాలు, నడిచొచ్చేవాళ్ళు, బైక్స్ మీద వెళ్ళేవాళ్ళు, అసలు ఎక్కడ ఖాళీ లేదండి. కంటిన్యూగా అలా జల జనాలందరూ తిరుగుతూనే ఉన్నారనమాట. ఏదో ఒకటి ఫాస్ట్ ఫుడ్స్, జ్యూసెస్, ఐస్ క్రీమ్స్లో ఇక్కడ రిలాక్స్ అయ్యేవాళ్ళు రిలాక్స్ అవుతున్నారు. చూసారా, అంటే ఈ ఆపోజిట్ ప్లేస్లో మొత్తం గట్ల కింద కట్టారనమాట అండి. ఇక్కడైతే మొత్తం ఇక్కడ మనం పర్చేస్ చేసుకుని అటువైపు వెళ్ళి మనం తినచ్చు అనమాట. హ్యాపీగా రిలాక్సింగ్గా కూర్చుని తినచ్చు. సో ఆ విధంగానే అందరూ తింటున్నారనమాట. ఇప్పుడైతే చూసారా మనం ఇందాక వచ్చిన చిన్న పార్క్ లాంటి సిట్టింగ్ అవుట్లా ఉంది కదండి. సో ఇదే అనమాట సిటీ స్క్వేర్ అని అంటారు, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర. సో ఇక్కడికైతే మళ్ళీ వచ్చేసాం. అమ్మ వాళ్ళు ఇక్కడే కూర్చున్నారనమాట. సో మేము అంతా తిరిగి వచ్చేటప్పటికి ఇదిగోండి ఇక్కడ రిలాక్స్ అవుతున్నారు. ఈ లోపల పిల్లలు కూడా చూసారా ఆడేసుకుంటున్నారు మళ్ళీని. గార్డెన్లా డిజైన్ అయితే చేశారనమాట అండి. పిల్లలందరూ ఆడుకోవడానికి, తిరగడానికి, కాసేపు కూర్చోవడానికి అంతా బాగుంటుందన్నమాట. ఇక్కడ ఒకసారి చూడండి, ఈ ప్లేస్ అంతా కూడా స్పేషియస్గానే ఉందండి. పిల్లలకి ఇంకా నిద్ర స్టేజ్కి వచ్చి ఎలా తిరుగుతున్నారో చూడండి అసలు. ఇంకా వాళ్ళ ఓపిక అయిపోయిందనమాట. ఓకే అండి, కానీ ఎంతైనా హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్డేనండి. కొంచెం ఇంట్లో మనకు పని పడుతుంది కానీ చక్కగా అందరం కలిసి చేసుకుని హాయిగా హెల్తీగా స్నాక్స్ ఇంట్లో చేసుకుని తినొచ్చు. అంటే చేయలేని వాళ్ళు ఎలాగో బయట తినాలి కాబట్టి చేసుకోగలవారైనా ఇంట్లో తింటే బెస్ట్ అని నా ఉద్దేశం. ఫాస్ట్ ఫుడ్ ఎప్పుడైనా ఒకసారి అయితే పర్వాలేదండి, రెగ్యులర్గా అంటే కష్టమే. ఆరోగ్యపరంగా అయినా ఖర్చు పరంగా అయినా కానీ వీకెండ్లో కాసేపు హాయిగా సరదాగా గడపాలంటే ఇలాంటి లొకేషన్స్కి ఒకసారి రావచ్చండి. ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ అందరూ చక్కగా హ్యాపీగా సరదాగా గడిపే ప్లేస్లో ఇదైతే ఒకటి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మా సరదా అయిన వీడియోకు ఒక like, share,
subscribe Kushi sisters.